అలాగే మన ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ సలహాదారులు పల్లుల ప్రసాద్ మాస్టర్ గారు దండలేసి ఈ జీపు జాత కార్యక్రమానికి మన మాతృ బహుభాష ఉపాధ్యాయుల సంఘం నాయకులు సత్యనారాయణ గారు. రాజు గారు దండ. మాధవరావు గారు వచ్చారా? ఓకే, మీరు నిలబడండి. మాస్టర్ గారు, మీరు ఎక్కడ నిలబడండి సార్. మాస్టర్ గారు, రండి, నిలబడండి మీరు. ఈ జీపు జాత ప్రారంభిస్తున్నట్టు ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి కిల్లు సురేంద్ర గారు ప్రకటించాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఇప్పటికే మన రథసారథుల పేర్లు, దండలు ఇవన్నీ కూడా అతిథులు వేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి 8వ తారీఖు దాకా పాడేరు ముగింపు జరుగుతుంది జీప్ జాత. ఈ జాతని మనం అందరూ కూడా సహకరించినందుకు ఈ జాత ముందుకెళ్ళాలని చెప్పి ప్రకటించడం అనేది జరుగుతుంది. ఆదివాసీ ప్రాంతంలో 100% రిజర్వేషన్ కల్పించాలి. జీప్ జాతను విజయవంతం చేయాలి. ఈ రోజు నుండి 8వ తారీఖు జరిగే జీప్ జాతను విజయవంతం చేయాలి.
మిత్రులారా, ఇప్పుడు ఆదివాసీ గిరిజన సమాఖ్య రాష్ట్ర నాయకులు అంజల్ చరవరం సర్పంచ్ గారు పోతురాజు గారు మాట్లాడాలి.